మీ అందరికీ తెలుసు కదా, నేను మ్యారేజ్ కాకముందు అయితే saree kuchulu ఇంకా ఇలా thread bangles అన్నీ చేసేదాన్ని. ఇప్పుడు అందరు అడుగుతున్నారండి, అందుకే మరీ Start చేద్దాం అనుకుంటున్నా. కొన్ని ఆర్డర్స్ వచ్చాయి, అందుకే మెటీరియల్ అంతా తెచ్చుకున్నానండి.
Hi hello, welcome back to Malathi Yadav channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ సూపర్గా ఉన్నాను. ఈరోజు అయితే నాకు ఒక Order అయితే వచ్చిందండి, అందుకనేసి అయితే bangles అయితే తీసుకున్నాను. నేను ఇంతకుముందు చేసే పనే అండి, మీకు ఆల్రెడీ thumbnail చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదా. దానికోసం అయితే bangles ఇంకా మెటీరియల్స్ అన్నీ తెచ్చుకున్నాను. అవన్నీ ఏమనైతే ఈ వీడియోలో చూపిస్తాను. ఇంకా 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 రావాల్సినవి కొన్ని ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను ఏమేమి తెచ్చుకున్నా అనేసి అయితే. ఫస్ట్ అయితే bangles అండి, చూడండి bangles తెచ్చుకున్నా. ఇది నేను పెళ్ళి కాకముందు అయితే చేసేదాన్ని, వాళ్ళు పెళ్ళి కాకముందు చేయించుకున్నారు, అందుకే ఇప్పుడు మళ్ళీ Order ఇచ్చారు. అందుకే ఇవైతే నేను మళ్ళీ Start చేస్తున్నాను. ఇంకైతే కంటిన్యూ అవుతే బాగుంటుంది అనుకుంటున్నా. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే నాకు మెసేజ్ చేయండి. ఇంకా నేను ఏం డిజైన్స్ చేస్తాను అనేది కూడా మీకు వీడియోలో అయితే చూపిస్తాను. అవి నచ్చి మీరు కూడా Order చేయాలనుకుంటే తప్పకుండా Order చేసుకోవచ్చండి. ఇంకా ఇవి కొన్ని థ్రెడ్సే ఉన్నాయి, ఇంకా థ్రెడ్స్ తెచ్చుకోవాలా. ఇలా ఇప్పుడు ఇవి ట్రెండింగ్గా ఉన్నాయి కదా ఈ బీడ్స్, ఇవి కూడా తెచ్చుకున్నాను. మీకు దగ్గరగా చూపిస్తాను చూడండి. ఈ బీడ్స్ కనిపిస్తుందా? ఈ బీడ్స్ కొన్ని తెచ్చుకున్నాను. ఇంకా నా దగ్గర ఆల్రెడీ కొన్ని ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. నా దగ్గర ఇంతకు ముందుటివి కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు. నేను ఎలా చేస్తాను అనేది అయితే ఈ వీడియోలో ఇప్పుడు కాదు, నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. నేనైతే హ్యాపీగా అయితే ఉన్నానండి. ఇలా నాకు మళ్ళీ ఇట్లా threads bangles అన్నీ తెచ్చుకోవడం, మరి నేను Start చేయాలనుకుంటున్నా. మనీ అయితే ఎర్న్ చేసుకుందాం అనుకుంటున్నా.
మీకు ఐడియా కోసం అయితే కొన్ని పిక్స్ అయితే యాడ్ చేస్తాను చూడండి. ఎలాంటి bangles అయితే పట్టు శారీలకైతే చాలా అంటే చాలా బాగుంటాయండి. మీరు ఒక్కసారి Order చేశారంటే మరీ మరీ కావాలని అయితే అడుగుతారు. నాకు అదే విధంగా ఇంతకుముందు నేను అనంతపూర్లో వేసేదాన్ని, ఇప్పుడు వాళ్ళు మరీ కాల్ చేసి అయితే నాకు ఇవన్నీ Order ఇచ్చారండి. అందుకే నేనైతే ఇవన్నీ థ్రెడ్స్ అన్నీ తెచ్చుకున్నాను మెటీరియల్. మీకు ఎవరికైనా కావాలి అంటే నాకు కింద కామెంట్ చేయండి, లేకుంటే ఇన్స్టాగ్రామ్లో అయినా మెసేజ్ చేయండి. మీకైతే ఆన్లైన్ ప్రైజుల కన్నా తక్కువగానే వేసిస్తానండి. చాలా నీట్గా నా వర్క్ అయితే చాలా బాగుంటుంది. అందుకే మరీ 3 ఇయర్స్ తర్వాత మరీ కూడా నన్ను అడిగారు చూడండి వేసేయమని, అందుకే మెటీరియల్ అంతా తెచ్చేసుకున్నాను.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఎవరికైనా ఇవి కావాలి thread bangles కానీ saree kuchulu కావాలి అంటే కింద అయితే తప్పకుండా కామెంట్ చేయండి. Okay, bye friends.